ఆయనకి నెలకి 20,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అలాగే డ్యూటీ పార్లమెంట్ మీటింగ్కి వెళ్ళారు అనుకోండి, పార్లమెంట్ లో ఎంపీకి ఒక క్యాంటీన్ ఉంది. ఆ క్యాంటీన్ లో 30 రూపాయలు, ఎంపీకి 6 రూపాయలకి మసాలా దోశ ఇస్తారు. అలాగే మటన్ తో భోజనం 33 రూపాయలకి ఇస్తారు. మన అయితే మటన్ 1,40,000. కాబట్టి జీతం 3 లక్షలు వేయండి అని చెప్పి వాళ్ళు సిఫార్సు చేశారు. పెన్షన్ 20,000 సరిపోవట్లేదు, 40,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి సిఫార్సు చేశారు. ఇప్పుడు ఎంపీ తాలూకా కొడుక్కి, కూతురికి, ఎంపీ భార్యకి, తల్లిదండ్రులకి మంచి వైద్యం గవర్నమెంటే ఇస్తుంది, ఏ ఎంపీకైనా సరే. ఇప్పుడు ఆ డిమాండ్ 1970లోనే ఒక చట్టం సాధించుకున్నాం. ఆ చట్టం ప్రకారం శాశ్వత ఉపాధి పనులు, గవర్నమెంట్ ఉద్యోగులు, పర్మనెంట్ ఉద్యోగులు చేసే పని ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్నారో ఆ కార్మికుల్ని.
ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కూడా 16 రోజుల పాటు సుదీర్ఘమైనటువంటి సమరశీలమైనటువంటి పోరాటం చేయడం అనేది మున్సిపల్.